సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బొమ్మ శ్రీరామ్ మాట్లాడుతూ, కోహెడ నుంచి రెండో విడత ప్రజాహిత యాత్ర ప్రారంభమవుతుందని, యాత్రను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు, అభిమానులకు పిలుపునిచ్చారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నిధులను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అప్పగించకుండా ఆ నిధులను పారదర్శకంగా వినియోగించాలని మంత్రి పొన్నం ప్రభాకర్కు విజ్ఞప్తి చేశారు.
ఉదయం 10 గంటలకు కోహెడ మండలం నుంచి ప్రారంభం చేయడం జరుగుతున్నది. ఆ రూట్ మ్యాప్ మొత్తం కూడా 26, 27, 28 3 రోజులు జరిగే ఈ యాత్ర, మళ్ళా తదుపరి 1వ తారీఖు నాడు జరిగే యాత్ర షెడ్యూల్ మొత్తం మీ అందరికీ ఇప్పుడు ఈ ప్రజాహిత యాత్ర అనేది ఒక గొప్ప సంకల్పంతో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మూడోసారి అధికారంలోకి తీసుకొచ్చి ఏ విధంగానైతే ఈ దేశం అభివృద్ధి వైపు పరుగులెత్తుతున్నదో మన ప్రియతమ నాయకులు బండి సంజయ్ కుమార్ గారి పట్ల కూడా క్రమంలో వాళ్లకు మరి ఆర్థికంగా లాభం చేసే క్రమంలో ఈ యొక్క వ్యవస్థను మరి నాశనం చేసే విధంగా మీరు అడుగులు వేయొద్దు. దయచేసి ఓపికతోని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు, మరి బండి సంజయ్ గారు పెట్టిన నిధులను మీరు సమన్యాయంగా అందరికీ న్యాయం చేసే విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా గత 2-3 రోజుల నుంచి కూడా అక్కడక్కడ మరి తాండాలలో కానీ మరి మనం ఎంఆర్ఓకి ఫోన్ చేసుకోవచ్చు, పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసుకోవచ్చు అంటాడు. ఈయన 2 సార్లు ఎమ్మెల్యే చేసిన ఆయనే ఈయనకి ఎంఆర్ఓకు ఎమ్మెల్యేకు ఫోన్, అది మన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయడానికి ఈయనకి వినోద్ కుమార్ కావాలన్నట. ఇక ఈయన కెపాసిటీ ఏందనేది మీరు అర్థం చేసుకోండి. ఇక ఎంఆర్ఓ ఆఫీస్కు పోలీస్ స్టేషన్ ఫోన్ చేయడానికి ఎంపీ వినోద్ కుమార్ కావాలన్నా ఈడ మా పార్టీలో.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.